బీసీలను గెలిపించండి, కిషన్ రెడ్డిని ఓడించండి, కిషన్ రెడ్డిని ఓడించండి, కిషన్ రెడ్డిని ఓడించండి, దానం నాగేందర్ అన్నని గెలిపించండి, కిషన్ రెడ్డిని ఓడించండి, కిషన్ రెడ్డిని ఓడించండి.
గెలిపించండి, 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 గెలిపించండి.
బీజేపీ హటావో బీసీల అభ్యర్థి దానం నాగేందర్ అన్నని గెలిపించండి.
కాంగ్రెస్ కే మన ఓట్లు, సామాజిక న్యాయం చేస్తున్న కాంగ్రెస్ కే మన ఓట్లు.
కాంగ్రెస్ కే కాంగ్రెస్ కే కాంగ్రెస్ కే రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, బీసీల పెద్దన్న రాహుల్ గాంధీ గారి నాయకత్వం, దానం నాగేందర్ అన్న నాయకత్వం, దానమన్న నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లోక్సభ ఎలక్షన్ జరుగుతున్న తరుణంలో మనమందరం కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలతో పాటు ముఖ్యంగా బీసీ సంఘాలన్నీ కూడా బీజేపీ హటావో ఓబీసీ బచావో అనేటటువంటి ఒక నినాదంతో ముందుకొచ్చి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరాన్ని గుర్తించి ఈరోజు ఈ బ్యానర్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, గత పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగు పదమూడు ఆ టైంలో ఈ దేశానికి ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ కావాలన్నప్పుడు మా సార్ పాలు రామకృష్ణ గారు ఎక్కడ ఉన్నారు, ఆయన కాలుకు బల్పం కట్టుకొని మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఆయనే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మమ్మల్ని అందరినీ ఉద్యమంలో నడిపి మోడీ గారిని ప్రధానమంత్రి కావాలని చెప్పి అందరూ కూడా సంతోషపడుతూ ఆహ్వానించిందే మేము. కానీ ఈ రోజు మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత బీసీల పరిస్థితి పెనం మీదకి వెళ్ళిపోయబడ్డట్టు. పది సంవత్సరాల మోడీ గారి పరిపాలనలో రిజర్వేషన్లు పెంచలేదు, కనీసం కులగణన, దేశవ్యాప్త సమగ్ర కులగణన చేయమంటే ఇదే పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్న కిషన్ రెడ్డి గారు హోం సహాయ శాఖ మంత్రిగా ఉండి పార్లమెంట్ లో ఏం ప్రకటించిందంటే రెండు వేల పదకొండులో కాంగ్రెస్ పార్టీ చేసిన socio economic caste census survey మేము ప్రకటించాం, మేము కూడా క్యాస్ట్ సెన్సస్ చేయమని చెప్పేసి పార్లమెంట్ లో అఫిడవిట్ చేసి ఇంత దుర్మార్గంగా, ఇంత భయపెత్తగా వాళ్ళు పార్లమెంటు వేదికగా మన బీసీలను అవమానించారు. అలాంటి వాళ్లకు ఈ రోజు బీసీల ఓట్లు అడిగే హక్కు ఎక్కడదని చెప్పి మనం ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా ఈ కిషన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నాయన, ఈయనకు ఒళ్ళంతా విషమే. ఈయన పేరు కిషన్ రెడ్డి కాదు, విషం రెడ్డి అని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఈయన నాయకత్వంలో, ఈయన హయాంలో ఒక్క బీసీ నాయకుడు ఎదగలేదు, ఏ బీసీ నాయకుడిని బతకనీయలేదు. ఎవరైనా రాజకీయాల్లోకి రావాలంటే బీజేపీ పార్టీలో ఆయన వెంటాడి వెంటాడి వేధించి ఆ పార్టీకి వెళ్ళి వెళ్ళిపోతుంది.
మా బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉంటే ఆయన కళ్ళ నిప్పులు పోస్తుంది. ఇప్పుడు ఆయన ప్లాన్ ఏంటంటే మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గెలవద్దు, భువనగిరిలో బూర నర్సయ్య గెలవద్దు, కరీంనగర్లో బండి సంజయ్ గెలవద్దు, ధర్మపురి నిజామాబాద్ గెలవద్దు. ఎవరు గెలవాలి? ఆయన ఒక్కడే గెలవాలి, ఆయన ఒక్కడే కేంద్ర మంత్రి ఉండాలి. బీజేపీ అంటే ఈ రాష్ట్రంలో ఆయన, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఆయన ఒక్కడే ఉండేటట్టుగా చేసుకోవాలి. తెలుగు రాష్ట్రాలు ఆయన తప్ప ఇంకో నాయకుడు లేనట్టు చేసుకోవాలి. ఇటువంటి కిషన్ రెడ్డి గారు నిండు పార్లమెంట్ సభలో ఆ హోం ఆ హోం సహాయ శాఖ మంత్రిగా హోం సహాయ శాఖ మంత్రిగా మేము బీసీ కులాలను లెక్కించము అని చెప్పి బీసీలకు నెగిటివ్గా మాట్లాడారు. అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారు గతంలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లకు ముందు లేదు లేదు మేము బీసీ కులగణన చేస్తాము. ఇప్పుడు ఆనాడు ఆర్థిక సారీ హోం సహాయ శాఖ మంత్రిగా ఉండే ఆయన పార్లమెంట్ లో ఏం చెప్పిండంటే మేము బీసీ కులాలని కానీ కులగణన కానీ చెయ్యం, మేము లెక్కించాం. ఆ తర్వాత రెండు వేల పదకొండులో చేసినటువంటి సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సస్ మేము బయట పెట్టాం. మేము పెట్టమంటే పెట్టమని చెప్పి చాలా మంది మా లక్ష్మణరావు కూడా తెలుసు, పాలు రామకృష్ణ గారు కూడా తెలుసు, సుప్రీంకోర్టులో కేసులు పడితే ఈ B J P party advocate general B C కులాలను లెక్కించమని చెప్పి మమ్మల్ని ఆదేశించొద్దు, కులగణన చేయమని, మేము చేయలేము అని పెద్ద పెద్ద వ్యవస్థ అది, చిందరవందర వ్యవస్థ, ఆ వ్యవస్థలో మేము పోము, మేము చెయ్యమని చెప్పారు కిషన్ రెడ్డి గారు. ఇవాళ మీరు బీసీల ఓట్లు ఎట్లా అడుగుతారు? మీ ఏ ముఖం పెట్టుకోవడానికి కిషన్ రెడ్డి ఓట్లు అంటున్నా. నువ్వు బీసీలకు వ్యతిరేకంగా నిండు పార్లమెంటులా దేశ రాజధానిగా కులగణన మేము చెయ్యమన్నావు కదా, ఇవాళ మేము నీకు ఓట్లు వెయ్యం, నీకు వేసే ప్రసక్తే లేదు. వెయ్యకపోగా ఇప్పుడు అన్ని బీసీ సంఘాలకు పదైనాయి, రేపు ఇరవై అయితే, ఎల్లుండి ముప్పై అయితే, వంద అయితే అన్ని కుల సంఘాలు సికింద్రాబాదు సెగ్మెంట్ లో నువ్వు ఎట్లా గెలుస్తావో మేము చూస్తాం. పార్లమెంట్ సెగ్మెంట్ లో నిన్ను ఓడగొట్టి ఆద పాతాళానికి దొక్కి గంగపురం కిషన్ రెడ్డి ఇబ్రహీంపట్నం పోయేదాకా బట్టలు ఇప్పి కొట్టకపోతే మేము బీసీలమే కాదు చూసుకో. నువ్వు బీసీలతో పెట్టుకున్నావు బిడ్డ, నీ పని అవుతుంది. దానం నాగేందర్ అన్న గారు ఆయన బీసీల నాయకుడు, బీసీలలో ముందు కాపు బిడ్డ. ఏ బీసీకి ఆపతున్నా సాపతున్నా ముందుండి పనిచేస్తాడు హైదరాబాద్ బ్రదర్ కాబట్టి ఊర్లకి వచ్చేటటువంటి బీసీలను ఎక్కడెక్కడ నుంచి వచ్చే బీసీలందరూ కూడా అండగా ఉండేటటువంటి వ్యక్తి దానం నాగేందర్ అన్నని గెలిపించాలని చెప్పి మేమందరం కూడా ఏకవాక్య తీర్మానం తీసుకున్నాము. కిషన్ రెడ్డిని ఓడిస్తాం, దానం నాగేందర్ అన్నని గెలిపిస్తాం. చాలా మంది ఒక మాట చెప్పారు, బ్రదర్ మీరు గౌడు కదా, పద్మారావు గౌడ్ కూడా బీఆర్ఎస్ లో ఉన్నాడు అంటే బీఆర్ఎస్ పార్టీకి ఏనాడు సికింద్రాబాద్ లో ఖాతా తెరిచినటువంటి సందర్భం లేదు. బీఆర్ఎస్ పార్టీ గెలవదు, పద్మారావు మీద మా గౌరవం ఉంది, కాకపోతే బీఆర్ఎస్ పార్టీ గెలవదు, బీఆర్ఎస్ పార్టీ చచ్చిపోయింది.
బీఆర్ఎస్ పార్టీ కవిత బెయిల్ కోసము బీజేపీ కాళ్ళ మోకరిల్లింది. బీఆర్ఎస్ పార్టీ నమ్మము, మాకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ముఖ్యము. రాహుల్ గాంధీ గారు బీసీల కోసం నిలబడ్డాడు, బీసీల కోసం కలబడుతున్నారు. చాలా మంది కాంగ్రెస్ పార్టీలో కూడా వ్యతిరేకించారు బీసీల గురించి మాట్లాడితే. అయినా సరే సిడబ్ల్యూసీలో తీర్మానం చేయించిండు, ఏఐసిసిలో తీర్మానం చేయించిండు, దేశవ్యాప్తంగా తిరిగిండు. వేరే దేశాలకు పోయినప్పుడు కూడా మా దేశంలో ఉండేటటువంటి సిస్టమ్ ని మార్చాల్సిన అవసరం ఉంది, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది, పేదల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పిచ్చిడే వర్గ్ అంటే వెనుకబడిన కులాలు బీసీలు అనే వాళ్ళ కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి జాతీయ స్థాయిలో జాతీయ జనగణన అంటే మనం సమగ్ర కులగణన అంటాం, సమగ్ర కులగణన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన పదే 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 అనేక విషయాలు ప్రతిరోజు రాహుల్ గాంధీ గారి విషయాన్ని మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీ గారు బ్రాహ్మణ కమ్యూనిటీ, నెహ్రూ గారి వారసుడు. ఆయన వచ్చేసేమో బీసీల కోసం మాట్లాడుతున్నారు. నరేంద్ర మోడీ గారు నేను బీసీలని చెప్పుకుంటాడు, ఎంబీసీలని చెప్పుకుంటాడు, ఈయన మాత్రం బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. కిషన్ రెడ్డి బీసీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. కిషన్ రెడ్డి గారి గురించి ఒక విషయం చెప్తాను. కిషన్ రెడ్డి గారి అంబర్పేట ఆయన ఆయన ఇలా అక్కడ మా కృష్ణ యాదవ్ గారికి టికెట్ ఇచ్చింది. ప్రతిసారి కిషన్ రెడ్డి గెలుస్తాడు, కృష్ణ యాదవ్ ఉంటాడు. కిషన్ రెడ్డి ప్రతిసారి గెలుస్తాడు, కార్పొరేటర్లు అందరూ ఉంటారు. ఇప్పుడు చూడండి, Kishan Reddy parliament Secunderabad parliament segment లో నిలబడ్డాడు. ఆయన ఇన్ఛార్జ్ మొత్తం రెడ్డే, ఆయన ఇన్ఛార్జ్ మొత్తం ఆయన చుట్టాలే, మొత్తం వాళ్ళే ఉంటారు, ఇక రెండు ఉండరు. ఆయన రెడ్లను తప్ప ఎవరిని నమ్మడు. ఆయన కులానికే పరిమితమైన నాయకుడు. బీజేపీ పార్టీ అనవసరంగా నెత్తి మీద పెట్టుకుంది కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారి వల్ల తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ సత్తనాశై సంకనాకిపోయింది. ఈ విషయాన్ని కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ నాయకులు గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మా ఆది నరేంద్ర గారు ఉన్నప్పుడు ఎట్లుండే బీజేపీ, బండారు దత్తాత్రేయ గారు ఉన్నప్పుడు ఎట్లుండే, కిషన్ రెడ్డి డాక్టర్ లక్ష్మణ్ ఓర్వడు, మా ఎంపీ నుంచి ఎంపీ ఆయన డాక్టర్ లక్ష్మణ్ ఓర్వడు, బండి సంజయ్ ఓర్వడు, ధర్మపురి అరవింద్ ఓర్వడు, బూర నర్సయ్య గౌడ్ని ఓర్వడు, ఈటల రాజేందర్ని ఓర్వడు. ఇంకెవ్వరు ఉండొద్దు ఆ పార్టీలో. ఆయన ఒక్కడే ఉండాలి, ఆయన ఒక్కడే గెలవాలి, ఆయన ఒక్కడే రాజ్యం చేయాలి. అది కిషన్ రెడ్డి గారి మెంటాలిటీ. కిషన్ రెడ్డి గారు, నీ వల్ల బీజేపీలో ఉన్న బీసీలు నష్టపోతున్నారు, రాష్ట్రంలో ఉన్న బీసీలు నష్టపోతున్నారు. ఈసారి నిన్ను ఖచ్చితంగా ఓడగొట్టి ఉరికిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న లక్ష్మణ్ ఒక రెండు నిమిషాలు మాట్లాడారు.